కౌలు రావాలి మా కోసం, అభిమానం కోసం, మా అభిమానం. మేము జాగ్రత్తగా ఉంటాము. మా అభిమానులు ప్రాణం తీసుకుంటారు. జై జగన్, రబ్బ రబ్బ, జై జగన్. మాకు రావాలి, మేము ప్రశాంతంగా ఉండాలి. ఆడెవడో ఇల్లు కాల్చాడని మేము భయపడం, మగోళ్ళలాగా వస్తాడు.
రావాలి జగన్, కావాలి జగన్, రావాలి జగన్, కావాలి జగన్.
రావాలి జగన్, జై రావాలి జగన్, కావాలి జగన్. ఇప్పుడు రమ్మను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్. ముగ్గురు కలిపి ఒక్కడు కొట్టడం కాదు, ఒక్కడే ఒక్క ముగ్గురు కొడుతుండు.
ముగ్గురు కలిపి ఒక్కడే కొడతాం కాదు, సింహం ఒక్కడే రావాలి, సింహంలాగా రావాలి.
నిన్న ఒక ప్రెస్ మీట్ కి 9 మంది సమాధానం చెప్పారు.
రప్ప రప్ప అంటూ రాజకీయాలకు సంబంధించి కూడా కావచ్చు, ఇటు రెచ్చగొట్టే ధోరణిలో ycp కార్యకర్తలు అందరూ కూడా ఉన్నారు అనేది ఇటు టీడీపీ వాళ్ళు ఏమంటారు?
వాళ్ళే
దానికి సమాధానం చెప్పనా అన్నా?
మొదలు పెట్టారు.
దొంగతనం లాగా వెళ్ళి ఇల్లు కాలుతాం కదన్నా, మగోళ్ళలాగా ఇంటికి వచ్చి వాళ్ళు ఉన్నప్పుడు వచ్చి కాల్చిన మగోడు. జై జగన్, జై జై జగన్, జై జగన్.
2029లో రప్ప.
2029లో ఆడు మగోడైతే
కూటమి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. 2029లో 2029లో కుక్కటి వేలుతో పీకేస్తాం, కుక్కటి వేలుతో పీకేస్తాం, కుక్కటి వేలుతో.
ఇటు సీఎం మీద అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఏవైతే వ్యాఖ్యలు చేస్తారో అది కావచ్చు, అలాగే నారా లోకేష్ మీద jogi ramesh చేసిన వ్యాఖ్యలు కావచ్చు, దీంట్లో అసహనం వ్యక్తం చేసి వచ్చారు కార్యకర్తలు.
ఆయన ఏమి చేయలే, ఆయన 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 ఏ వ్యాఖ్యలు చేయలే. వీళ్ళు ఆయన వ్యాఖ్యల్ని వీళ్ళు తప్పుగా చూపించారు, వీళ్ళు తప్పుగా చూపించారు. వీళ్ళు 200 మంది 300 మంది jogi ramesh గారు లేని టైంలో వెళ్ళి పెట్రోల్ బాంబులు వేశారు. ఇప్పుడు రమ్మనండి, ఇప్పుడు రమ్మనండి, ఎవరు వస్తారు? నిన్న మనం ఆడ కూతురు అనకూడదు, మనం ఆడ కూతురు అనకూడదు. గల్లా మాధురి గారు జగన్ గారిని గుంటూరులో అడుగు పెట్టనని అన్నారు, పెట్టనన్నారు, గుంటూరులో అడుగు పెట్టనన్నారు. ఏం చేశారు? జనం ప్రాణానికి కొట్టుకుపోయారు. 2029లో ప్రతి ఓడు కొట్టుకుపోతారు. జగన్ గారు అనేవాడు ముఖ్యమంత్రి అవుతారు. వాళ్ళని 2 సంవత్సరాలు ఉపయోగపడితే చాలు, 2 సంవత్సరాలు ఉపయోగపడితే చాలు.
దీనికి అంత రెండు మాటల దాడులు ఇవన్నీ కూడా ycp కావచ్చు, టీడీపీ కావచ్చు, దాడుల నేపథ్యంలో ప్రధానంగా కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో అసలు కల్తీ అనేది జరిగింది అంటూ కూడా ఇటు సీఎం కూడా నేను చెప్పారు. అది ఆ ఛార్జ్ షీట్ సంబంధించి ఏదైతే ఆ నెంబరింగ్ వచ్చిందో పబ్లిక్ డొమైన్ లో పెడతాం, అందరూ శిక్ష పడాలి చేస్తాం. ఏమంటారు?
అది నిజంగా కలిస్తే శిక్ష పడాల్సిందే. కలవలే, కలవలే. సాక్ష్యం ఏది? సిబిఐ ఏం చెప్పింది? కలవలేదండి. మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారు? వాళ్ళ సిట్ ఏం చెప్పింది? కలవలేదు. వీళ్ళు ఇప్పుడు ఇవాళ సిట్టేసి, కొత్త సిట్టేసి కలిసింది కలిసింది కలిసింది. వాళ్ళకున్న మీడియా.
వల్లనే, పోరంబోకు మీడియా వల్లనే ఇదంతా జరిగింది. హిందువుల మనోభావాలనే, హిందువుల మనోభావాలనే, హిందువుల ప్రతి ఒక్క హిందువు దీన్ని ఖండించాలి. ఇది ఖండించాలి, ప్రతి ఒక్క హిందువు ఖండించాలి. నిజంగా హిందూ అనే వాళ్ళు ఉంటే ముందు హిందూ మనోభావాలను దెబ్బతీశారు ఇక్కడ.
ఇంకా రెండే రెండు సంవత్సరాలు, రెండే రెండు సంవత్సరాలు రప్ప రప్ప ఆర్పి గారు రప్ప రప్ప. రెండే రెండు సంవత్సరాలు, రెండే రెండు సంవత్సరాలు.
ఇది రైట్ అంటావా? మీ బెదిరింపుల ధోరణి అన్ని రైట్ అంటారు అసలు?
రైటే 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 రాసుకో. రెడ్ బుక్ కాదు, రెడ్ బుక్ కాదు, ఏడని రాసుకో. ఆర్పి రెడ్ బుక్ కాదు, ఏడని రాసుకో.
ఇప్పుడు వాళ్ళు దారుణాలు చేస్తున్నారు, చెప్తున్నారు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్పి దారుణాలు చేస్తున్నారు.
రెండే రెండు సంవత్సరాలు
మేము చేసామా? 2019లో వచ్చాము, 5 సంవత్సరాలు
రెడ్ బుక్ కాదు, ఏడని రాసుకోమాను. రెడ్ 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 కాదు, రెడ్ ఏడని రాసుకోమాను, ఆడింట్లో రాసుకోమాను. రెడ్ బుక్ కాదు.
కాదన్నా, వాళ్ళ ఎత్తే జరిగితే మనం ఏమైనా చేసామా? 2019లో వచ్చాడు, 2019లో వచ్చాడు, ఎట్ట చేశాడా? టీడీపీ వాళ్ళు వచ్చారు, వచ్చి ఏంటి అరస్కితం, ఇల్లు కాల్తాం ఏంటి,
మరి అంత భయం వేస్తుందా జగన్ అంటే? జగన్ అంటే భయం వేస్తుందా?
జగన్ అన్న ఆపేయడానికి ఎవడన్నా అయితే జగన్ ఆపేదా ఎవరైతే టీడీపీలో కానీ ఎవడైనా సరే ఎవడు జగన్ ఆపేస్తారా? ఎవడు ఆపలేడు.
బస్సులు ఆపేశారు.
కొత్తలు కోతలు కలుతులు
భయం వేసి.
చేయలేరు, ఏం చేయలేరు.
మొత్తం చేసి ఆడ ఏం మిగలేడు ఆడ.